యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో బీజేపీ నేతలు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ నేతలు దొంగ వాగ్దానాలు చేశారని ఆరోపించారు. మహిళలకు ఉచిత బస్సు మినహా ఎలాంటి హామీలను అమలు చేయలేదని కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ నేతలు మండిపడ్డారు.
కాంగ్రెస్ పార్టీ అమలుకు సాధ్యంగాని హామీలతో అధికారంలోకి వచ్చి ఏవైతే ఎన్నికల ముందు చెడు 6 గ్యారంటీలు ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి తప్పుడు హామీతో అధికారంలోకి వచ్చి ఈరోజు కేవలం ఒక బస్సు ఫ్రీ బస్సు మాత్రమే ఇచ్చి మిగతా 5 హామీలు చేతులు దులుపుకున్న విధంగా ఈరోజు కనిపిస్తా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పాటై సంవత్సర కాలమైనా కూడా ఏ వ్యవస్థ పనితీరు సరిగా లేదు. దాంతోపాటు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ఈరోజు ప్రజలను మంచిచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. దాంతోపాటు రైతులను కానీ వివిధ వర్గాలను కానీ అందరిని అణిచేసే విధంగా ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దాని నిరసనగా బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు యాదగిరిగుట్ట పట్టణంలో బైక్ ర్యాలీ.
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి Raj News.